నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. ఎంపీడీఓపై దాడి చేసిన నేతను చట్టపరంగా శిక్షించాలని డిమాండ్ చేసిన బాపట్ల ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు అధికారులు తక్షణమే పరిష్కారం చూపాలి. జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్. బాపట్ల ప్రజలను వీధి కుక్కల నుండి కాపాడాలి. జనసేన పార్టీ నాయకుడు గోగున ఆదిశేషు. ఏపీలో నకిలీ ధృవీకరణ పత్రాలతో అక్రమంగా పింఛన్లు పొందిన వారిని గుర్తించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక వైద్య నిర్ధారణ పరీక్షలు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధం. రాజకీయులు, ప్రజాప్రతినిధులు కొందరు సంకుచిత ధోరణిగా స్పందించడం అనైతికమని కేసిన శంకర్రావు అన్నారు. బాపట్ల జిల్లా పర్యటనలో భాగంగా జిల్లా కేంద్రానికి వచ్చిన ఆయన విశ్వశాంతి ఉన్నత పాఠశాలలో విలేకరుల సమావేశం నిర్వహించారు.
మీడియా మిత్రులకి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. బాపట్ల పర్యటనలో భాగంగా ఈరోజు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి బీసీ సంఘ నాయకులకు, తాతయ్య గారికి, రవి గారికి కానీ, అదేవిధంగా అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇటీవల నూజివీడులో జరిగినటువంటి జాతిపిత, స్వాతంత్ర సమరయోధుడు, పేదల పార్టీ పెన్నిధి, రైతుల సమస్యల పట్ల నిరంతరం పోరాటం చేసినటువంటి వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న గారు ఇటీవల నూజివీడులో విగ్రహ మహోత్సవ కార్యక్రమం, ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమం తర్వాత కొన్ని సంఘటనలు అనుకోని విధంగా జరగటం వలన బీసీ మనోభావాలు దెబ్బతినే విధంగా కొన్ని పత్రికలు కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ బీసీల గురించి చాలా చిన్న చూపుగా మాట్లాడినటువంటి సందర్భాల్లో బీసీలందరూ కూడా వారి యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా జరిగినటువంటి సంఘటన.
అదేవిధంగా ఒక యుగ పురుషుడు, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు నమ్ముకునేటువంటి సిద్ధాంతకర్త సర్దార్ గౌతు లచ్చన్న గారు. ఆయన గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా రాజకీయ రంగంలో పండితుడు. అతిరథ మహారథులందరూ కూడా జయప్రకాష్ నారాయణ గారు కానీ, కర్పూర్ ఠాకూర్ గారు కానీ, మరి ఎన్జి రంగా గారు, వారి యొక్క గురువు గారు అయినటువంటి ఎన్జి రంగా గారు గుంటూరులో ఓడిపోతే పార్లమెంట్లో ఆయన శ్రీకాకుళంలో ఎంపీగా ఎమ్మెల్యేగా గెలిస్తే ఎంపీకి రాజీనామా చేసి గురువుని తీసుకెళ్ళి ఎంపీగా గెలిపించినటువంటి వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న గారు. అలాంటి మహనీయుడి యొక్క విగ్రహావిష్కరణ మహోత్సవ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, తెలంగాణలో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా చాలా బాధాకరమైనటువంటి అంశాలు జరిగినటువంటి నేపథ్యం. అలాంటి వ్యక్తికి ఈ విధమైనటువంటి అవమానం జరగటం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. కాబట్టి రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం తరఫున రాష్ట్రం మొత్తం కూడా బీసీ సంఘాలే కాదు, కుల సంఘాలే కాదు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా లచ్చన్న గారి అభిమానులు కావచ్చు, మిత్రులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, అందరూ కూడా రేపు 29వ తారీఖున సర్దార్ గౌతు లచ్చన్న గారి పాలాభిషేకాన్ని చేయాలని చెప్పని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సందేశాన్ని పంపించటం జరిగింది. ఆదివారం నాడు జరిగేటువంటి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని రాష్ట్ర అధ్యక్షుడిగా మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా మరి నమస్కారాలు తెలియజేస్తూ రేపు జరిగే ఆదివారం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని మీ అందరూ కూడా ప్రార్థిస్తా ఉన్నాను.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు అధికారులు తక్షణమే పరిష్కారం చూపాలని జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్ అన్నారు. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం నిఘా పర్యవేక్షణ కమిటీ సమావేశం స్థానిక కలెక్టరేట్ లో నిర్వహించారు.
Basis of the entire process. So అందుకనే caste certificate SC ST atrocities act కింద జరిగే కేసెస్లో వాళ్ళు అడిగితే అది ఖచ్చితంగా వెంటనే ఇవ్వాలి. ఎప్పుడు కూడా ఎస్డిపిఓ రేపల్లె చెప్పారు, రెండు కేసెస్లో వాళ్ళకి కాస్ట్ సర్టిఫికేట్ రావాలి. ఇది కూడా ప్రాక్టికల్గా ఇది కూడా విదిన్ ఎస్ఎల్ఏ పీరియడ్ లోపల, జస్ట్ మతలబ్ say in that fashion within 7 to 10 days అదే ఇవ్వండి.
No case should be pending because of caste certificate not being issued. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, దాంట్లో అన్ని కలిపి 77 ఉన్నాయి వేరే స్టేజెస్లో. ఇక్కడ 137 పెండింగ్ మీరు చెప్తున్నారు. యానాదుల కోసం మన వాళ్ళు ఇప్పుడు స్పెషల్ క్యాంప్ పెట్టి ఆధార్ కార్డ్, దాని తర్వాత అవకాశం అయితే రేషన్ కార్డ్ అన్నీ ఇస్తున్నారు. బర్త్ సర్టిఫికేట్ కూడా డ్రైవ్ మోడ్లో పెట్టి ఇచ్చాము. ఎప్పుడు కూడా కొంతమంది పెండింగ్ అయితే మీరు మన ఆర్డిఓస్ దృష్టిలో పెట్టండి, వాళ్ళు ఖచ్చితంగా అదే ఇస్తారు. సిమిలర్లీ శంశానం గురించి కూడా చాలామంది మీరు ఇచ్చారు. సో మన పరిధిలో ల్యాండ్ ఎక్విజిషన్ కాకుండా చేయడానికి భూమి అయితే ఖచ్చితంగా చేస్తాం. అదే కూడా ఈ విషయంలో కూడా మన ఆర్డిఓస్ అందరూ ఎక్కడ ఎక్కడ మనకు ప్రభుత్వం భూమి ఉంది ఆ లిస్ట్ ఇచ్చారు, అది కూడా ఒకసారి కూర్చోపెట్టి శంశానంకి ఏ ఏ భూమి సూటబుల్గా ఉంటుంది అది ఒకసారి కన్సిడర్ చేసి అసైన్మెంట్ కమిటీలో అది కూడా చేస్తాం. ఇంకా కూడా కొంతమందికి ల్యాండ్ ఎక్విజిషన్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, అదే ప్రభుత్వం తరపున పర్మిషన్ రావాలి. అది కూడా మనకు చాలా అర్జెంటుగా ఉంటే అది కూడా రాస్తాం. ఇంకా.
సాక్షి దినపత్రికకు యాడ్స్ రూపంలో కోట్లు కట్టబెట్టిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఓ ఛానల్ విలేకరి పరిషా వెంకట్ డిమాండ్ చేశారు. బాపట్ల పట్టణంలోని చీలు రోడ్డులోని ఉప్పాల మురళీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు.
ఈరోజు సమావేశంలో మన ఢిల్లీ బాబు గారు APMF media federation Andhra Pradesh media federation అధ్యక్షులు ఢిల్లీ బాబు గారి ఆదేశాల మేరకు మనం బాపట్లలో హెడ్ క్వార్టర్గా ఉంటున్నాం కాబట్టి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా మన అధ్యక్షులు చెప్పింది ఏంటంటే, ఈరోజు ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మన మీడియాని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, మీడియా సమస్యల మీద మాట్లాడమని చెప్పేసి అన్నారు. దానికి నేను మాట్లాడదలుచుకున్నాను. గత ప్రభుత్వంలో 2019 2024 లోపు సమాచార శాఖ మంత్రిత్వ కమిషనర్గా పనిచేసినటువంటి విజయ్ కుమార్ రెడ్డి ఎవరైతే కమిషనర్గా పనిచేస్తున్నారో అతను ఏకపక్షంగా సాక్షి పత్రికకి, సాక్షి మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రింట్ మీడియాకి అధిక మొత్తంలో ప్రభుత్వ నిధుల్ని దోచిపెట్టాడని చెప్పేసి మన అధ్యక్షులైనటువంటి బాబుల్ రెడ్డి గారు వెలికి తీసి అతని మీద సిబిఐ ఎంక్వైరీ చేయించి కేసు వేయించిన పరిస్థితులు అయితే మనకి కనిపిస్తూ ఉన్నాయి. అది ఎలా జరిగింది అంటే, ఒక సాక్షినే ఒక మీడియాగా ఏర్పాటు చేసుకొని కదమా ఛానల్స్ అన్నింటిని కూడా పక్కన పెట్టే విధంగా ఏకపక్షంగా వ్యవహరించారనేది ఆ విచారణలో తేలింది. దానికి తగ్గ పరిణామాలు అయితే ఇప్పుడు సవిచూడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. అప్పట్లో దాదాపుగా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద 100% నిధులు పత్రికలకి, అన్ని పత్రికలకి ఇచ్చినట్లయితే ఒక్క సాక్షి మీడియాకే 43% వరకు నిధులు వెచ్చించినట్టుగా, అదేవిధంగా క్విడ్ ప్రోకో, న్యాయ వ్యవస్థలో క్విడ్ ప్రోకో అంటే నీకు ఈ పని చేసి పెడతాను, నాకేం చేసి పెడతారు అనే ధోరణిలో అది జరిగిందనేది మనకి తేటతెల్లం అవుతా ఉంది. దీనికి సంబంధించి ఎవరైతే బాధ్యులు ఉన్నారో దాదాపు A1 నుంచి A12 వరకు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా తగిన శాస్తి జరుగుతూ ఉంది. దీన్ని మనం సాధించే వరకు మీడియా అంటే అందరిని ఒకే విధంగా చూడాలి, అన్ని పత్రికల్ని సమానమైన ఇదిగా చూడాలి. అంతేగాని ఏకపక్షంగా వ్యవహరించి సాక్షి మీడియాకి మాత్రమే ప్రకటనలు కానీ శాలరీలు కానీ మొత్తం చేసిన వ్యవస్థ ఇప్పుడు కనిపిస్తూ ఉంది. దీన్ని ముందుకు తీసుకెళ్ళి అందరూ సమానంగా ఉండే విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా సాక్షిలో పనిచేసినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా దాదాపుగా ఆయన హ్యాండ్లో ఐఎన్పిఆర్ కమిషనర్లోను మళ్ళీ కమ్యూనికేషన్ సెంటర్లోను అవుట్సోర్సింగ్ అయినటువంటి ఉద్యోగాలు ఇప్పించి అతని హ్యాండ్లో పెట్టుకునే విధంగా శాఖనే అతని హ్యాండ్లో పెట్టుకునే విధంగా ప్రవర్తించున్నాడు. దీనికి సంబంధించి పరిణామాలు ముందు ముందు మనం చూడబోతున్నాం. Thank you.
Bapatla పట్టణ ప్రజలను కుక్కల నుంచి కాపాడాలని జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు గోగన ఆదిశేషు అధికారులను కోరారు. బాపట్ల పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొని ప్రశంసించారు.
నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ మరి దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చి మరి 7వ నెల జరుగుతూ ఉంది. ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాపట్లలో మరి అడి రోడ్లలో కూడా మరి గత ప్రభుత్వం రోడ్లు వేసినప్పుడు అవి పగలు అవి నీళ్లు లీకేజ్ అయిపోయి పైపులు దెబ్బతింటం వల్ల లీకేజ్ అయిపోయిన తర్వాత మనం ఒక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఒక లీకేజీని ఓపెన్ చేసి మరి ప్రజలకి మంచినీరు అందిస్తూ మరి ఆ గొయ్యలు కూడా వెంటనే పూడిపించారు. అంటే మన కూటమి ప్రభుత్వంలో ప్రజలకు పని చేయడానికే కూటమి ప్రభుత్వం ఉంది. కానీ ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాలో కూడా మరి ప్రతి ఒక్క అధికారులు ప్రతి ఒక్క నాయకులు కూడా ప్రజల కోసమే పనిచేస్తారని చెప్పి కూడా నిదర్శనం మన ఒక బాపట్ల పట్టణంలో నడి రోడ్లో గోతులు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే కూటమి ప్రభుత్వం మరి పూర్తి చేయడం జరిగింది. అధికారులు కానీ మరి నాయకులు కానీ మరి వెంటనే స్పందించినందుకు వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా బాపట్ల పట్టణంలో మరి పట్టణ పరిధిలో ప్రతి ఒక్క వార్డులో కూడా కుక్కల బెడద ఎక్కువైపోయినాయి. కుక్కలు మరి ప్రజలను, మరి చిన్నారులను, ముసలి వాళ్ళను, వికలాంగులను వీళ్ళందరినీ కూడా ఎమ్మడబడుతూ ఉన్నాయి. దీని మీద అనేక మార్లు కూడా కొన్ని కొన్ని పత్రికల్లో కొంతమంది నాయకులు కూడా తెలియజేసి ఉన్నారు. మరి మున్సిపల్ కమిషనర్ గారు దీని మీద ఎందుకని స్పందించట్లేదు? మరి వెంటనే స్పందించాలి కదా. ప్రజల కోసం, ప్రజలకు ఇబ్బంది జరుగుతున్నప్పుడు ఈ కుక్కల బెడదని వదిలించాలంటే మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించాలి. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు మరి మురళీ గారు, వెంకట మురళీ గారు పెద్ద ఆయన కూడా వెంటనే స్పందించి మరి బాపట్ల పట్టణ పరిధిలో కుక్కల బెడదని మరి తగ్గించే మార్గంగా మరి ఎమ్మెల్యే ఎంపీ గారు కూడా వారి దృష్టికి కూడా తీసుకొచ్చామని చెప్పి కొంతమంది తెలియజేస్తూ ఉన్నారు. మరి ఎమ్మెల్యే గారు ఎంపీ గారు కూడా మరి మున్సిపల్ కమిషనర్ గారికి మరి చెప్పి మరి ఆ కుక్కల బెడదను ప్రజలకే ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి కూడా మరీ మరీ తెలియజేస్తూ ఉన్నా.
చెరుకుపల్లి మండలంలోని అన్ని గ్రామాల్లో రహదారులు నిర్మాణం చేపట్టేందుకు 3.5 కోట్ల రూపాయలు నిధులు మంజూరైనట్లు ఎంపీడీఓ షేక్ మహబూబ్ సుబానీ తెలిపారు. చెరుకుపల్లి ఎంపీడీఓ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు.
చెరుకుపల్లి మండలానికి ఉపాధి హామీ పథకం గ్రాంట్ కింద 2 కోట్ల రూపాయలు 14 గ్రామాల్లో మంజూరు కావడం జరిగింది. ఈ గ్రాంట్తో సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు వేసుకోవడానికి మంజూరైనాయి. ఇప్పటి వరకు మనకి 13 గ్రామాల్లో సీసీ రోడ్లు దాదాపు పూర్తిగా వచ్చినాయి. మా 14 గ్రామైన గొడవల్ల గ్రామంలో కూడా కీవాల్స్ వేస్తున్నారు. కీవాల్స్ వేసిన వెంటనే సీసీ రోడ్డు కూడా వేయడం జరుగుతుంది. ప్రభుత్వం టార్గెట్ మనకి సంక్రాంతి వరకు ఇవ్వటం జరిగింది. ఈ సంక్రాంతి లోపలే ఈ రోడ్లు మొత్తం కూడా వేయటానికి అన్ని రకాల చర్యలు చేపడతా ఉన్నాం. బిల్స్ కూడా వెంటనే వచ్చేస్తూ ఉన్నాయి. అంతకుముందు చేసిన వాళ్ళందరూ కూడా బిల్స్ కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఇంకొక విడతగా మంత్రి గారి యొక్క సౌజన్యంతో ఈ మండలానికి 1,40,00,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. మళ్ళీ అవి కూడా సీసీ రోడ్లకే. ఇవి ఈ వర్క్స్ అయిన వెంటనే ఆ వర్క్స్ కూడా మొదలు పెడతాము. ఎక్కడైతే అవసరాలు బాగా ఉన్నాయో, ఎక్కడైతే ప్రజలకి ఇబ్బందికరంగా ఉందో రోడ్లు, ఆ రోడ్లు వేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మొత్తం మీద ఈ 2-3 నెలల్లో 3,50,00,000 రూపాయలు ఈ రోడ్లకి మంజూరు కావటం జరిగిందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బండ్లమ్మ అమ్మవారి దేవస్థానానికి ఈ నెల 29వ తేదీ ఉదయం 9 గంటలకు supreme court retired judge NV Ramana విచ్చేస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఘంటసాల నరసింహమూర్తి తెలిపారు.
శ్రీ బగళాముఖి పరాంబికాయే నమో నమః.
అందరికీ కూడా నమస్కారం. శ్రీ బగళాముఖి అమ్మవారి దేవస్థానానికి గౌరవనీయులు భారతదేశ సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి వర్యులు అయినటువంటి శ్రీ జస్టిస్ ఎన్వి రమణ గారు ఈ నెల 29 తారీఖు ఆదివారం రోజు ఉదయం 10 గంటలకి శ్రీ అమ్మవారి దేవస్థానానికి విచ్చేస్తున్నారు. వారు దాదాపుగా 1 గంట 30 నిమిషాల సమయం ఇచ్చేస్తారు. మరి ఈ సమయంలో అమ్మవారికి వారు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. మరి వారు వెరీ ఇంపార్టెంట్ పర్సన్ కాబట్టి మరి ప్రోటోకాల్ ప్రకారం, దేవాదాయ శాఖ నిబంధనల ప్రకారం వారికి ప్రత్యేకంగా పూర్ణకుంభ స్వాగతం పలకటం, వేద పండితులతో ఆలయ ప్రదక్షిణ, అమ్మవారికి పుష్పార్చన, ఆ తర్వాత అమ్మవారి సన్నిధిలో జరిగేటువంటి ఒక విశిష్ట పూర్ణాహుతి హోమ కార్యక్రమంలో వారు పాలు పంచుకొనటం, ఆ తర్వాత వేద పండితులచే వారికి ఒక ప్రత్యేక వేద ఆశీర్వచనం జరిపించటం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో బాపట్ల శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు అయినటువంటి గౌరవనీయులు శ్రీమాన్ శ్రీ వేగేసిన నరేంద్ర వర్మరాజు గారు కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేస్తున్నారు. అలాగే మా దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు డిప్యూటీ కమిషనరు శ్రీ కేవి శ్రీనివాసరావు గారు గుంటూరు వారు కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి హాజరై ఇక్కడ జరిగేటువంటి అన్ని కార్యక్రమాలని వారు స్వయంగా పర్యవేక్షిస్తారు. అలాగే ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా ఎటువంటి లోటుపాట్లు జరగకుండా, భక్తులకి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయమని మా దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు మాకు ఒక ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారు. మరి వారి ఆదేశాల ప్రకారం వచ్చేటువంటి వ్యక్తి చాలా ఉన్నత స్థాయి వారు కాబట్టి తప్పనిసరిగా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ దేవాలయ పరిసర ప్రాంతాలన్నీ కూడా శుభ్రంగా ఉంచటం, చక్కటి అలంకరణతో పాటు ఆలయ ప్రదక్షిణం చేయించటం, అమ్మవారికి ఒక ప్రత్యేక విశిష్ట అలంకరణ జరిపించటం, అలాగే వారికి అతిథులకి వచ్చిన వారితో పాటుగా మరి కొంతమంది న్యాయాధికారులు కూడా వస్తున్నారని సమాచారం మాకు. మరి వారికి కూడా అన్ని సౌకర్యాలు చేకూరడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాల్లో భక్తులు వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. జయ హో మాత, జయ హో, జయ హో.
జనవరి 1వ తేదీన అందించాల్సిన సామాజిక పింఛన్లను ఈ నెల 31వ తేదీన పంపిణీ చేయడం జరుగుతుందని చెరుకుపల్లి ఎంపీడీఓ షేక్ మహబూబ్ సుబానీ తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఒకరోజు ముందుగానే పింఛన్లు పంపిణీ జరుగుతుందని తెలిపారు.
జనవరి 1వ తేదీన పంపిణీ చేయాల్సిన పెన్షన్స్ని ఈ నెల డిసెంబర్ 31వ తేదీనే పంపిణీ చేయమని ప్రభుత్వం నుంచి మనకి ఉత్తర్వులు వచ్చి ఉన్నాయి. కాబట్టి మన మండలంలో 9,980 మంది పింఛన్దారులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా 4,23,00,000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. ఈ పెన్షన్ అందరికీ కూడా మనం 31వ తారీఖునే ఇవ్వబోతా ఉన్నాం. కావున అందరూ పింఛన్దారులు అందరూ కూడా 1వ తారీఖు కాకుండా 31వ తారీఖే అందరూ అందుబాటులో ఉండమని కోరుతా ఉన్నాను. మనకి పింఛన్ పంపిణీ చేయడానికి ప్రభుత్వ అధికారులు అందరూ కూడా సమాయత్తం అవుతున్నారు. 30 తారీఖునే మన బ్యాంకు నుంచి డబ్బులు తీసేసుకొని 31వ తారీఖు ఉదయము 6 గంటల నుంచి పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా 6 గంటల నుంచి అందుబాటులో ఉంటే మనం ఒక గంటలో పెన్షన్ పంపిణీ అన్నది పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ముఖ్యంగా పెన్షన్దారులు అందరూ కూడా అందుబాటులో ఉండమని, వేరే ఊళ్ళల్లో ఉన్నా కూడా 31వ తేదీన వచ్చి అందుబాటులో ఉంటే వెంటనే మీకు పెన్షన్స్ పంపిణీ అనేది చేపట్టడం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. అందరూ కూడా సహకరించమని కోరుతా ఉన్నాను.
100 ఏళ్లుగా ప్రజా సమస్యలపై సిపిఐ పార్టీ పోరాటాలు చేస్తూనే ఉందని సిపిఐ పార్టీ బాపట్ల జిల్లా కార్యదర్శి తన్నీరు సింగరకొండ అన్నారు. పార్టీ జెండాను ఆవిష్కరించారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీలారా, ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ భారతదేశంలో ఆవిర్భవించి 99 సంవత్సరాలు పూర్తి చేసుకొని 100వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా అన్ని పట్టణాల్లో, నగరాల్లో, గ్రామాల్లో ప్రతి గ్రామ గ్రామాన సిపిఐ జెండాలు ఎగరవేయడం జరుగుతూ ఉంది. ఘనంగా 100వ వార్షికోత్సవాన్ని భారతదేశం అంతటా కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మన బాపట్ల జిల్లాలోనే కర్లపాలెం మండలం సెంటర్లో, ఐలాండ్ సెంటర్లో రిక్షా వర్కర్స్ యూనియన్, అదేవిధంగా ఆటో వర్కర్స్ యూనియన్, ఇక్కడ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కర్లపాలెం మండల సమితి ఆధ్వర్యంలో ఈరోజు కర్లపాలెం ఐలాండ్ సెంటర్లో సిపిఐ పార్టీ జెండా ఎగరవేసే అవకాశాన్ని సిపిఐ జిల్లా కార్యదర్శిగా నాకు అవకాశం ఇవ్వడానికి వారందరికీ కూడా సిపిఐ బాపట్ల జిల్లా పక్షాన నా తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రకృతి సహకరించి రైతులు ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని గత 13 రోజుల నుంచి ధనుర్మాసం పూజలు నిర్వహిస్తున్నట్లు జనార్దన్ స్వామి దేవాలయ అర్చక స్వామి బృందావనం శ్రీనుబాబు అన్నారు.
ఓం నమో భగవతే వాసుదేవ.
అతి పురాతనమైనటువంటి ప్రాచీనమైన చరిత్ర కలిగి ఉన్నటువంటి శ్రీ జనార్దన స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో 16వ తేదీ నుంచి ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. తెల్లారికట్ట 4 గంటకల్లా ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ప్రతిరోజు స్వామివారికి స్థపనా కార్యక్రమం, నిత్య పూజా కార్యక్రమం మరియు ఆండాళ్ తయారీ గోష్ఠి వారిచే విష్ణు సహస్రనామ పారాయణ, తిరుప్పావై పారాయణ, హనుమాన్ చాలీసా పారాయణ ఇత్యాది కార్యక్రమాలు ఈ నెల రోజుల పాటు కొనసాగుతాయి. గ్రామమంతా సుభిక్షంగా ఆనందంగా ఉండాలనే సంకల్పంతో చేసేటువంటి యొక్క కార్యక్రమానికి భక్తులందరూ కూడా వేంచేసి తీర్థప్రసాదం స్వీకరించి భగవత్ కృపకు పాత్రలు కావాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ ఉన్నాం. ఈరోజు 13వ పాసురం కనుక ఈ 13వ పాసురంలో విశేషమైనటువంటి కార్యక్రమాలు స్వామివారికి చేయటం జరిగింది. కనుక ఈ యొక్క పరిస్థితుల్లో మరి గ్రామమంతా సుభిక్షంగా ఉండాలని, అదేవిధంగా పైన ఉన్నటువంటి వాతావరణం విలక్షణంగా సలక్షణంగా ప్రకృతి వైపరీత్యాలు లేకుండా ఉండి రైతన్నకు కూడా శుభం కలిగి ధనధాన్యాభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
స్వర్గీయ దేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ సంస్కరణ సభ కార్యక్రమం గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్, స్పోక్స్ పర్సన్ మస్తాన్ వలీ, మాజీ ఎంపీ లింగంశెట్టి ఈశ్వరరావు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ గడ్డం పాల్ విజయ్ కుమార్ తదితరులు పాల్గొని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన్మోహన్ సింగ్ గారు చేసినటువంటి రాజకీయ అభివృద్ధి గురించి కాకుండా ఆ అంశాలు పెద్దలందరూ మాట్లాడారు కాబట్టి వారి రాజకీయ నడక గురించి ఒక 2 నిమిషాల్లో ముగిస్తాను. చాలా తక్కువ మాట్లాడేవాళ్ళు, చాలా ఎక్కువ పనిచేసేవాళ్ళు అని చెప్పని చాలామంది సీనియర్లు గతంలో నాతో అన్నారు. ఎందుకు చెప్తానంటే పదవుల అంశం ఇద్దరు ముగ్గురు ఇప్పుడు మాట్లాడారు కాబట్టి పార్టీల్లో పదవులు ఉన్నా లేకున్నా ఎంత ఎక్కువ గోల చేస్తూ ఉంటారో వాళ్ళ రాజకీయ భవిష్యత్తు అంత అధంపాతాలను పడిపోయింది అన్నది మనందరం గుర్తు చేసుకోవాలి. దానికి ఉదాహరణే గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి రాజకీయ నాయకులు.
చాలా మంది అనుకుంటా ఉంటారు మనం ఎక్కువ మాట్లాడుతూ ఉంటే చాలా ఎక్కువ మంది గమనిస్తూ ఉంటారు అనుకుంటారు, కానీ అది ఆ పూట ఆ గంట వరకే గమనిస్తారు. రాజకీయం అనేది అవసరాన్ని బట్టి చాలా చక్కగా హుందాగా చేయాలి. దానికి నిదర్శనమైన ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తే మన్మోహన్ సింగ్ గారు అని చెప్పని నేను ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాను. చిన్న చిన్న అంశాలకే చాలా ఎక్కువగా ఫ్రస్ట్రేషన్కు గురయ్యి ఏదొస్తే అది, ఏది తోచితే అది అంటే ఈ రోజున్న రాజకీయ యువత గురించి చెప్తా ఉన్నాను. పెద్దలు వీళ్ళందరూ రాజకీయాల్లో బాగా ఆరితేరిన వాళ్ళే, అంశాన్ని సందర్భాన్ని బట్టి మాట్లాడగలిగిన వాళ్ళే. కానీ నేను మాట్లాడేది యువత గురించి. చాలా చిన్న చిన్న అంశాలకే బాగా ఎక్కువగా ఫ్రస్ట్రేషన్గా ఫీల్ అయ్యి ఏది పడితే అది, ఎలా పడితే అలా ఒక నిలకడ లేని విధానాలకి రూపకల్పన చేసుకుంటూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా మన్మోహన్ సింగ్ గారి జీవితం, మన్మోహన్ సింగ్ గారి రాజకీయ ప్రయాణమే ఒక మార్గంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను. ఈ దేశంలో ప్రతిపక్షాలు ఆయన్ని రబ్బర్ స్టాంప్ అనేవి, రోబో అనేవి, నోట్లో నాలుక లేని వ్యక్తి అనేవి, ఏం మాట్లాడలేడని. కానీ మన్మోహన్ సింగ్ గారు తక్కువే మాట్లాడుండొచ్చు, కానీ ఆయన చేసిన సంస్కరణలు మాత్రం ఈ దేశంలో ఇప్పటికీ రీసౌండ్ వస్తా ఉన్నాయి. అదంతా యువత మనం గుర్తుపెట్టుకోవాలని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాను.
ఆంధ్రప్రదేశ్ రీసర్వే ప్రాజెక్ట్ రీసర్వే ర్యాలీని బాపట్ల మండలంలోని జిల్లెలమూడి గ్రామంలో బాపట్ల ఆర్డీఓ గ్లోరియా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల తహసీల్దార్ సలీమా, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుపై దాడి చేసిన వైసీపీ నేత సుదర్శన్ రెడ్డిని కఠినంగా శిక్షించాలని బాపట్ల ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది డిమాండ్ చేశారు. రాజకీయ నాయకులు అధికారులతో పనులు చేయించుకోవాలని, సిబ్బందిపై దాడి చేయడం తగదని హెచ్చరించారు.
గాలివీడు మండలంలో ఎంపీడీఓ గారి మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ప్రజాప్రతినిధులు అనబడేటువంటి వారు వచ్చి పనులు చేయించుకోవాలి కానీ అధికారులు అనేటువంటి వాళ్ళు నియమ నిబంధనల ప్రకారం పనిచేస్తారు. ఈ క్రమంలో భౌతిక దాడి అనేటువంటిది తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఉండాలని కోరుకుంటున్నాను.
ఏపీలో నకిలీ వైకల్య ధృవపత్రాలతో అక్రమంగా పింఛన్లు పొందుతున్న వారిని గుర్తించేందుకు జనవరి 3 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక వైద్య నిర్ధారణ పరీక్షలు నిర్వహించనున్నారు. భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఎంపీడీఓపై దాడి చేసిన నేతను చట్టపరంగా శిక్షించాలని డిమాండ్ చేసిన బాపట్ల ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు అధికారులు తక్షణమే పరిష్కారం చూపాలి. జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్. బాపట్ల ప్రజలను వీధి కుక్కల నుండి కాపాడాలి. జనసేన పార్టీ నాయకుడు గోగున ఆదిశేషు.
ఏపీలో నకిలీ ధృవీకరణ పత్రాలతో అక్రమంగా పింఛన్లు పొందిన వారిని గుర్తించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక వైద్య నిర్ధారణ పరీక్షలు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.